రివ్యూస్ ఇస్తూ ఉంటావు.
అవునవును.
లైక్ జనరల్ టాపిక్ మీద రివ్యూ ఇస్తావు.
అవునవును.
సినిమా టాపిక్ మీద రివ్యూ ఇస్తుంటావు.
బిగ్ బాస్ మీద ఉంటాయి.
బిగ్ బాస్ మీద కూడా రివ్యూస్ ఉంటాయి.
ఆ!
ఒక్కొక్క టాపిక్ గురించి మాట్లాడుకుందాం.
ఓకే.
జనరల్ టాపిక్స్ మీద రివ్యూస్ ఇచ్చినప్పుడు నీకు ఎంత ఇన్ఫర్మేషన్ తెలుసు? నీకు నచ్చింది నువ్వు చెప్తావా? లేకపోతే బయట జరిగిందే ఎలా తెలుసుకుని నువ్వు చెప్తావు? అంటే నీ ఒపీనియన్ అన్నట్టు చెప్పేస్తుంటావు.
అంటే అవునవును.
లైక్ ఇలా ఒకటి డిసైడ్ చేసేస్తావు. ఒకటి ఇప్పుడు ఒక వైఫ్, ఒక బాయ్ ఫ్రెండ్, ఒక గర్ల్ ఫ్రెండ్, వీళ్ళిద్దరికి ఒక గొడవలు అయ్యింది, ఈయన చంపేసింది, ఈయన చంపేసింది, ఒకరి మీద తప్పు అన్నట్టు మాట్లాడేసి రివ్యూ చెప్తూ ఉంటావు అనుకుందాం.
అంతే. హ్మ్. హ్మ్. అనుకుందాం. హ్మ్.
ఎలా చెప్తున్నావు? నీకు ఎలా వస్తుంది ఇన్ఫర్మేషన్? నువ్వు ఏమి ఇది చేస్తావు, రీసెర్చ్ చేసి చెప్తావు?
అంటే బేసిక్‌గా ఏమంటే దాని గురించి వేరే వాళ్ళు అంటే వాళ్ళకి తెలిసిన వాళ్ళు ఎవరో ఒకరు డెఫినిట్‌గా మీడియా ముందుకొస్తారు, మాట్లాడతారు.
హ్మ్.
వాళ్ళ ఒపీనియన్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ ఒక చోట చేరుస్తా.
హ్మ్.
అలాగే దాన్ని I mean దాన్ని ఎవరైతే టెలికాస్ట్ చేస్తారో వాళ్ళ సైడ్ నుంచి మనకి multiple aspects of points reveal అవుతుంటాయి.
హ్మ్. హ్మ్.
అవి ఒక సైడ్ రాసుకుంటా.
హ్మ్.
అంటే రాసుకోవడం ఇన్ the sense మైండ్‌లో పెట్టుకుంటా.
మైండ్.
ఇవన్నీ మైండ్‌లో పెట్టుకుంటా ఒక దగ్గర.
అవును. అవును. అవును.
స్క్రిప్ట్ ఎప్పుడూ రాయలేదులెండి దేనికి గూడా.
హ్మ్. మనకు ఆటోమేటిక్‌గా ఒక టాపిక్ వింటే గుర్తుంటది.
ఒక ఫ్లో వచ్చేస్తది. ఒక ఫ్లో వచ్చేస్తది.
ఆ! ఆ! ఆ!
అర్థమైపోద్ది మొత్తం.
ఆ!
తర్వాత కొన్ని ఆర్టికల్స్ ఉంటాయి. న్యూస్ ఆర్టికల్స్. అవి తెలుగులో కావచ్చు, ఇంగ్లీష్‌లో కావచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
న్యూస్ ఆర్టికల్స్ ఉంటాయి. ఆ ఆర్టికల్స్ అన్నీ కూడా రిఫర్ చేస్తాను. వాటి గురించి అర్థం చేసుకుంటా.
హ్మ్.
సో, ఓవరాల్‌గా చదివినప్పుడు మనకున్న ఏమంటారు ఆ సెన్స్, ఆ సిక్స్త్ సెన్స్ అనలేము.
హ్మ్. హ్మ్.
జస్ట్ లైక్ మనకనిపిస్తది. ఏదో అనిపిస్తది కదా! ఆ మొమెంట్‌లో.
హ్మ్. ఆ!
సో, ఇది రైట్, ఇది రాంగ్ అని అనిపిస్తది కదా!
హ్మ్. హ్మ్.
ఆ బేసిస్ మీద చెప్తాను. ఒకవేళ అక్కడ ఒపీనియన్స్ మ్యాటర్ అయినట్టయితే, అక్కడ ట్రూత్ ఏమి రివీల్ కాలేదు ఇంకా అన్నట్టయితే, అప్పుడు నా ఒపీనియన్ చెప్పేస్తాను.
హ్మ్. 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 హ్మ్.
ట్రూత్ రివీల్ అయితే దాని గురించే మాట్లాడుకుంటాం.
ఓకే.
అంతే.
Done. Next 'Bigg Boss' reviews గురించి మాట్లాడదామా?
ఆ! మీరు గూడా ఎళ్లారు.
<laughs> మీరందరూ ఈ 'బిగ్ బాస్' రివ్యూలు ఇచ్చేటప్పుడు రివ్యూవర్‌లందరూ అనుకోని ఈయన్ని బ్యాడ్ చేయాలి, ఈయన్ని మంచి చేయాలి అని చెప్పి ఒకప్పుడు ఒక స్క్రీన్ షాట్ అనేది బయటికి రిలీజ్ అవ్వడం జరిగింది.
<laughs> ఓకే. అవునా?
ఆ! ఒక స్క్రీన్ షాట్ రిలీజ్ అయింది.
ఓకే.
లైక్ అరే! ఈ కంటెస్టెంట్ ఎళ్తున్నాడురా, వీడిని మనం బ్యాడ్ చేయాలి.
హ్మ్.
ఈ కంటెస్టెంట్ 'బిగ్ బాస్'లోకి ఎళ్తున్నాడురా, వీడిని కొంచెం మనం సపోర్ట్ చేయాలి అని చెప్పి ఇలా పట్టుకొని ఒక స్క్రీన్ షాట్ రిలీజ్.
సపోర్ట్ చేయాలి సంథింగ్. ఆ!
అది నిజమా? మీకేమనిపిస్తది చెప్తావా?
లేదు. నాకేమనిపిస్తే అదే జెప్తా నేను.
హ్మ్.
అలా ఏం ఉండదే.
ఇది ఎప్పుడు మీకు జరగలేదా? మీరెప్పుడు మాట్లాడుకోలేదా?
లేదు.
మీ రివ్యూవర్‌లు ఎప్పుడు మాట్లాడుకోలేదా?
ఎప్పుడు అలా అంటే నేను శ్రీను 65 మాట్లాడుకుంటాం. Because we both are friends from Jabardasth.
ఆ! హ్మ్.
జబర్దస్త్‌లో చేసాడు తను కూడా. సో, అట్లా పరిచయం.
హ్మ్.
ఆదిరెడ్డి గారితో అప్పుడప్పుడు మాట్లాడుతుంటాను.
హ్మ్.
అది చాలా రేర్‌గా.
హ్మ్.
ఆయన ఫ్యామిలీ పర్సన్. ఆయనకి చాలా ఏమంటారు బిజీ ఉంటారాయన.
హ్మ్. హ్మ్.
సో, ఆదిరెడ్డి గారితో అప్పుడప్పుడు మాట్లాడతాను అంతే.
హ్మ్.
సో, బట్ ఎప్పుడూ కూడా మా మధ్య ఒక కంటెస్టెంట్ గురించి ఎక్కువ డిస్కషన్ రాదు.
హ్మ్. హ్మ్.
సీనుకి నాకు బిగ్ బాస్ కోసం వస్తది. <smacks lips> ఫ్లో ఎలా ఎళ్తుంది?
హ్మ్. హ్మ్.
ఇలా గాకుండా ఇంకోలాగా ఎళ్తే ఏమైనా బావుంటదా? అని మేము మేము మాట్లాడుకుంటాం.
ఆ!
వాటి గురించి నాకనిపించింది నేను చెప్తా. తనకనిపించింది తను చెప్పుకుంటాడు. అట్లా మేము ఆ కలెక్టివ్ పాయింట్స్ అన్నీ కలిపి ఒక వీడియో చేస్తుంటాం మేము.
హ్మ్. అవునవును.
అంతే తప్ప ఏ రోజు కూడా ఒక కంటెస్టెంట్ కోసం అయితే లేదు.
ఒక నా సీజన్ 5 అనుకుంటా.
హ్మ్.
బిగ్ బాస్ సీజన్ 5లో లైక్ రివ్యూవర్ల వల్లే ఒక కంటెస్టెంట్ బయటకు వచ్చారు అని చెప్పి ఒక ఇష్యూ జరిగింది.
హ్మ్.
లైక్ అండ్ అది పక్కన పెడితే, అంటే ఒక కంటెస్టెంట్ని ఈ కంటెస్టెంట్ ఇలా అంటే జనాలందరూ ఆల్రెడీ షో చూస్తారు.
ఆ! అవునవును.
కానీ ఒక కంటెస్టెంట్ని నువ్వు ఇది, నువ్వు ఇదే అని చెప్పి మీరు ఇలా డిసైడ్ చేయడం వల్ల జనాలు మైండ్ సెట్ మ్యానిపులేట్ అయిపోద్దంటే నువ్వు యాక్సెప్ట్ చేస్తావా?
అహా! అంటే బేసిక్‌గా 'బిగ్ బాస్' రివ్యూస్ చూసేదెందుకంటే, ఇది నాకిలా అనిపిచ్చింది. నా ఒక్కడికే అట్లా అనిపిచ్చిందా? నీకు గూడా అట్లనే అనిపిచ్చిందా? అనేది కన్ఫర్మ్ చేసుకోవడానికి చూస్తారు 'Bigg Boss' reviews. So, reviews ఏంటంటే ఇప్పుడు నాదైనా, లేదంటే ఆదిరెడ్డి గారిదైనా, లేదంటే సీను రివ్యూస్ అయినా, మా అందరి రివ్యూస్ ఏ బేసిస్ మీద చూస్తారంటే, వాళ్ళ ఒపీనియన్స్ మా ఒపీనియన్స్‌తో మ్యాచ్ అవుతున్నాయో లేదో చూడడానికే చూస్తారు మాక్సిమం. సో, అంతే తప్ప సో, అందువల్ల ఇన్‌ఫ్లూయెన్స్ అంత ఉండదని నేను అనుకుంటున్నా. బట్ టూ మచ్ రీచ్ ఉంటది కాబట్టి ఆదిరెడ్డి గారి సైడ్ నుంచి కొంత ఇన్‌ఫ్లూయెన్స్ ఉంటది.
ఉంటది. ఒక కంటెస్టెంట్.
టూ మచ్ రీచ్ కదా!
అవునవును.
ఇప్పుడు ఆయన ఎప్పటినుంచో చేస్తూ ఉండడం వల్ల ఆయనకి చాలా మంచి రీచ్ ఉంది దాంట్లో. సో, డెఫినిట్‌గా కొంత ఇంపాక్ట్ ఉంటది.
కొంత ఇంపాక్ట్.
డైలీ చెప్తుంటారు కాబట్టి.
అవును. అవును.
హ్మ్.
ప్రతి ఒక్కటి డైలీ ఇది చెప్పడం వల్ల.
అవునవును.
నా సీజన్‌లో నువ్వు నాకు బాగానే చెప్పావులే.
<chuckles> ఆ! బాగా ఆడావు బ్రో.
ఆ!
నువ్వు బాగా ఆడావు.
Thank you. Thank you so much. Yeah! ఇప్పుడు ప్రెజెంట్ నడుస్తున్న సీజన్ 9 గురించి ఏం చెప్తావు బ్రో?
అది ఇంకా very very early to judge.
review ఒక
2 రోజులే అయింది కదా!
అగ్ని పరీక్ష జరిగింది.
అగ్ని పరీక్ష అది ఏటి లేదు బ్రో అది.
ఎందుకు?
అది
ఇప్పుడు కామనర్స్ తీసుకున్నారు కదా బ్రో.
ఆ!
జనాలందరూ కామనర్స్, కామనర్స్ అని సపోర్ట్ చేశారు.
హ్మ్.
ఆ! మరి ఇప్పుడు అగ్ని పరీక్ష చేశారు. మరి ఎందుకు అలా అంటున్నావు?
అహా! ఇప్పుడు నా పాయింట్ ఏంటంటే, <smacks lips> సరే అహా! అగ్ని పరీక్ష అనేది కామనర్స్ అట్లా కాదు. బేసిక్‌గా వీళ్ళు పీపుల్‌కి కనిపించకుండా వీళ్ళే కొన్ని ఆడిషన్స్ చేయాలి. ఒక 10, 15 టెస్ట్‌లు కావాలంటే పెట్టండి. రన్నింగ్ టెస్ట్‌లు కూడా పెట్టండి కావాలంటే. బట్ అది ఇండోర్‌లో జరగాలి. వాళ్ళ మధ్యలోనే జరగాలి. అక్కడ ఎవరెవరు ఉంటారో నీకు తెలుసు. అందరూ ఉంటారు. పెద్ద పెద్దోళ్ళు అందరూ ఉంటారు.
అవును.
రఘువంశ కులపతి, నీలమేఘ శ్యాముడు, రాఘవులు అందరూ ఉంటారక్కడ.
ఆ! <laughs> ఆ! ఆ!
సో, రాముల వారి పేర్లే అన్నీని.
ఆ!
సో, వాళ్ళంతా ఉంటారక్కడ. సో, వాళ్ళందరూ ఏవైతే వీళ్ళకి ఏవైతే పెట్టారో ఇది నాలుగు గోడల మధ్య జరిగి ఆ జ్యూరీ మెంబర్స్ కింద మేబీ వాళ్ళే ఉన్నా పర్లేదు.
ఆ!
ఇప్పుడు ఈ అభిజిత్, బిందు మాధవి, నవదీప్ వీళ్ళని పెట్టినా పర్లేదు గానీ, అది అక్కడ జరిగి వాళ్ళని డైరెక్ట్‌గా సెలెక్ట్ చేసి పంపిస్తే బెటరు. అలా కాకుండా వాళ్ళకి ఇవన్నీ పెట్టి, ఇవన్నీ చేసి వాళ్ళకి ఆల్రెడీ ఒక ఆడియన్ బేస్‌ని, ఒక ఇంప్రెషన్‌ని, ఒక ఫ్యాన్ బేస్‌ని క్రియేట్ చేసేసి, మళ్ళీ లోపల పంపిన తర్వాత వీళ్ళు కామనర్స్ అని చెప్తే ఇంకేందది? వీళ్ళు ఎట్లా కామనర్స్ అవుతారు? ఇప్పుడు జనరల్‌గా ఒకటి మాట్లాడుకుందాం. ఇప్పుడు బిగ్ బాస్‌కి వెళ్ళడానికి ముందు నీ ఇంటర్వ్యూస్ చాలా మంది చూసారు. ఒక మినిమం యావరేజ్ 10 లక్షల మంది చూసారు అనుకుందాం. 10 లక్షల మంది బిగ్ బాస్ ఆడియన్స్ అయితే కాదు కదా!
కాదు.
ఓ లక్ష మంది బిగ్ బాస్ ఆడియన్స్ ఉన్నారు అనుకుందాం. అలా అయినా సరే ఓకే, నీకు బిగ్ బాస్ పరంగా కొంత ఫాలోయింగ్ ఉన్నట్టే. బట్ ఇప్పుడు అగ్ని పరీక్ష షోకి వెళ్ళారు ఒకరు. ఆ అగ్ని పరీక్ష షోకి ప్రోమోలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మినిమం టు మినిమం ఒక 10-15 లక్షల వ్యూస్ వస్తున్నాయి.
అసలు చూసారు.
అవన్నీ బిగ్ బాస్ ఆడియన్స్ వ్యూసే, ఒక్కటి కూడా అవుట్ సైడ్ ఆడియన్స్ కాదు.
వ్యూసే. యాహ్!
కంప్లీట్ గా pure Bigg Boss audience views. లేదంటే మెయిన్ షో కాకుండా ఇది కూడా చూస్తారు బిగ్ బాస్ ఫ్యాన్స్ కాకపోతే, వాళ్ళు కాబట్టే చూసారు.
లేదు. లేదు. చూసా.
సో 10 లక్షల మంది బిగ్ బాస్ ఆడియన్స్ కి మార్కెట్ ఉన్నోడు సెలబ్రిటీ అవుతారా, ఒక 10 లక్షల మంది జనరల్ ఆడియన్స్ ఉండి 1,00,000 మంది బిగ్ బాస్ ఆడియన్స్ ఉన్నోళ్ళు సెలబ్రిటీ అవుతారా? వీళ్ళే అవుతారు.
అవును. అవును.
ఆబ్వియస్లీ వీళ్ళే ఎక్కువ మంది తెలిసారు, వీళ్ళకే ఓట్లు ఎక్కువ పడతాయి.
అవును. అవును. అవును.
సో అప్పుడు ఆ సెలబ్రిటీ వర్సెస్ కామనర్ అనే కాన్సెప్టే ఇల్లాజికల్ అయిపోయింది. అట్లా అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంక అక్కడ తీసుకెళ్ళి వీళ్ళు కామనర్స్, వీళ్ళు సెలబ్రిటీస్, మీరు అవుట్ హౌస్లో ఉండండి, మీరు లోపల ఉండండి, మీరు ఓనర్స్, మీరు టెనెంట్స్, మీరు రెంట్ కట్టకుండా ఉంటున్న టెనెంట్స్, ఎందుకు ఇవన్నీ?
కానీ లోపలికి వెళ్ళాక వాళ్ళే సెలబ్రిటీ లాగా.
సెలబ్రిటీలే, సెలబ్రిటీలే. నాగార్జున గారి ముందు నిలబడ్డ మూమెంట్ నుంచి కూడా కాదు, అగ్ని పరీక్షలోకి ఎంటర్ అయినప్పటి నుంచే వాళ్ళు సెలబ్రిటీస్. అండ్ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళ ఆరుగురు లోపలికి వెళ్ళారు అబ్బా, వాళ్ళ ఆరుగురు సంగతి తీసేసి 9 మంది రిజెక్ట్ అయ్యారు గుర్తుందా? వాళ్ళని కూడా బయటకు వెళ్తే గుర్తుపడతారుగా. ఇప్పుడు ఏంది వాళ్ళు కామనర్సా? ఇప్పుడు ప్రసన్న అన్న ఉన్నాడు, ఆయన ఇన్స్పిరేషనల్ జర్నీ ఉంది, ఆయన బయటికి పోతే గుర్తుపడతారు. ఇప్పుడు ఆయన ఇప్పుడు కామన్ మ్యాన్ కాదు కదా, అట్లా ఎట్లా అవుతుంది?
కాదు. అంటే ఇప్పుడు సెలబ్రిటీస్ పిచ్చోళ్ళేనా?
ఈ షో ఈ సీజన్కి వెళ్ళినోడు పిచ్చోళ్ళే.
కానీ మారిపోతుంది కదా ఇప్పుడు.
మారితే ఫైన్, మారితే ఓకే. ఎందుకంటే వీళ్ళ యాటిట్యూడ్ లెవెల్స్ మారిపోయి అది పీపుల్కి అర్థమయ్యి ఓవరాల్ గా జస్టిఫికేషన్ జరిగితే ఓకే. అందరూ ఒకలాగే ఉంటే ఇబ్బంది ఏం లేదు బ్రో. అసలు ఏమంటే బిగ్ బాస్ డిఫరెన్స్ చూపిస్తా, కామనర్స్ వర్సెస్ సెలబ్రిటీస్ అని చెప్పి పెట్టి, మళ్ళీ లోపలికి వెళ్ళిన తర్వాత సరే మమ్మల్ని ఇట్లాగా మిమ్మల్ని అట్లాగా అని చెప్పి బిగ్ బాస్ డివైడ్ చేశాడు కదా అని చెప్పి వాళ్ళు అలాగే ఉంటేనేమో సింపతి కార్డులు వస్తుంటాయి, సింపతి కార్డులు స్వైపింగ్ స్టార్ట్ అవుతుంటుంది. అది
ఏంటి ఇప్పుడు టోటల్ రివ్యూ ఏంటి నీది? 9 మీద?
బిగ్ బాస్ అంటే ఏమో they are planning good.
9 మీద
అంటే రెండు హౌస్లు అనే కాన్సెప్ట్ పెట్టారు సార్, కొంచెం ఏమో గేమ్స్ టాస్క్లు అవి కూడా కొంచెం డిఫరెంట్గా ఉంటాయి అంటున్నారు. మరి ఒకవేళ అలాగైతే ఫైన్.
కానీ ఆడియన్స్ కనెక్ట్ అవ్వలేదు అంటున్నారు కదా,
ఇంకా ప్రస్తుతానికి అవ్వలేదు ప్రస్తుతానికి అయితే అవ్వలేదు, ప్రస్తుతానికి ఏం ఎక్కలే.
ఎక్కలే.
ఎందుకంటే ఇప్పుడు సెలబ్రిటీల కింద వచ్చిన వాళ్ళలో కూడా ముగ్గురు నలుగురు తప్పిస్తే ఎవరు తెలుసు అబ్బా. బేసిక్గా బిగ్ బాస్లో ఒక కాన్సెప్ట్ ఉంటుంది అన్న, అదే ఉంటుంది బ్రో, ఏదో ఫ్లోలో ఏదేదో వచ్చేస్తున్నాయి, బ్రో అంటున్నాను అన్న అంటున్నాను ఏదేదో వస్తున్నాయి.
<chuckles>
సో బిగ్ బాస్లో కాన్సెప్ట్ ఉంటుంది. ఇప్పుడు ఒక పర్సన్ ఆల్రెడీ మనకి బయట బాగా తెలుసు. ఇప్పుడు శివ అనే పర్సన్ యాజ్ అన్ ఇంటర్వ్యూవర్గా బాగా తెలుసు, హీఈస్ ఆల్వేస్ కాంట్రవర్షియల్ అప్పట్లో, ఇప్పుడు కొంచెం సెటిల్డ్.
సెటిల్డ్.
సో అప్పట్లో చాలా కాంట్రవర్షియల్. ఇలాంటి ఒక కాంట్రవర్షియల్ పర్సన్ బిగ్ బాస్ లోకి వచ్చి ఎలా ఉంటాడు? That's a question mark. ఆ క్వశ్చన్ మార్క్ రైజ్ అయినప్పుడే క్యూరియాసిటీ బిల్డ్ అవుతుంది. అలాంటి క్యూరియాసిటీ ఒక్కరి విషయంలో చూపించి ఈ సీజన్ రీతు చౌదరి విషయంలో కూడా లేదు. అదేదో కాంట్రవర్సీ అయింది కానీ బట్ నో ఏమో అంతేం అనిపించలే. ఇమాన్యుల్ యాజ్ అన్ ఎంటర్టైనర్ గా అక్కడ అలాగే ఉంటాడు, ఇక్కడ అలాగే ఉంటాడు అని మనకు తెలుసు. ఇంకెవరు తనుజ గారు, ఆవిడ సీరియల్ యాక్ట్రెస్ గా తెలుసు. బట్ అట్లా చూసుకున్నా కూడా అది ఆవిడ రియాలిటీని ఎప్పుడు ఎక్స్పోజ్ చేయలే. ఇప్పుడు యాజ్ అన్ ఇంటర్వ్యూయర్ గా ఇది నీ రియాలిటీ, యాజ్ ఏ ఏమంటారు అన్నిటినీ ఎక్స్పోజ్ చేసే వ్యక్తిగా బాబు గోగినేని గారిది ఒక రియాలిటీ ఉంది. ఆయన లోపలికి వచ్చినప్పుడు ఎలా ఉంటారు అనేది ఒక క్వశ్చన్ మార్క్. అవన్నీ ఫామ్ అవుతాయి. బట్ అలా ఎవ్వరికీ లేదు ఈ సీజన్.
అసలు
అందుకే ఎక్కదు, బట్ చూస్తూ చూస్తూ ఉంటే ఎక్కుతుంది, అది టైం పడుతుంది.